తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని గాలికొదిలి తానే కరోనా బారిన పడి ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఏమీ లేనమ్మకు ఏతులెక్కువనంట, సాముల వారికి జడలెక్కువనంట. ఆనాడు నిండు అసెంబ్లీలో అధ్యక్ష, ఇప్పటి వరకు తెలంగాణలో సింగిల్ వ్యక్తికి కరోనా రాలేదు, అవసరమైతే 1000 కోట్లు ఖర్చు పెట్టైనా రానీయం. అసెంబ్లీలో ఇంతమంది ఉన్నాం, 100 నుంచి 120 మంది ఉన్నాం, ఒక్కరికన్నా మాస్క్ ఉందా అధ్యక్ష? ఒకవేళ కరోనా వస్తే గిస్తే అసెంబ్లీ సమావేశాలు బంద్ చేసి నియోజకవర్గాలకెళ్ళి మా ఎమ్మెల్యేలు మేము మాస్కు లేకుండా ప్రజలకు సేవలు అందిస్తాం అని పొంకనాలు కొట్టిన ఈ ముఖ్యమంత్రి ఇంకో మాట చెప్తూ, అధ్యక్ష నాకు ఒక సైంటిస్టు ఇంతకు ముందే కాల్ చేసిండు, అదేదో జ్వరానికి వేసుకునే టాబ్లెట్ పారాసిటాముల్ అనే టాబ్లెట్ వేసుకుంటే పోతుంది అని చెప్పిండు అనే కాకి లెక్కలు చెప్తూ, ఈ రాష్ట్రానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి, 20 డిగ్రీల సెల్సియస్లోనే కరోనా చచ్చిపోతుంది, మన ఈ రాష్ట్రంలో 22 డిగ్రీల సెల్సియస్ ఉంది, నశమైపోతుందని చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా 36 డిగ్రీల సెల్సియస్ ఉంది, మరెందుకో నశమైతే లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నీకు కరోనా రాగానే ఐసోలేషన్ కోసం ఫామ్ హౌస్లో ప్రత్యేకమైన యశోద డాక్టర్లను పెట్టుకొని ట్రీట్మెంట్ చేస్తున్నావు. ప్రజల ఆరోగ్యం నీ ఆరోగ్యం లెక్క కాదనుకున్నావా? నీ ప్రాణమే ముఖ్యమనుకున్నావా? ఏమన్నావు గతంలో? Everyone shall join in Gandhi hospital అని చెప్పిన నువ్వు ఇలా ఏ మట్టుకు గాంధీ హాస్పిటల్ మీద ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నావు? నీకు రోగం వచ్చినా, నొప్పొచ్చినా, బాధొచ్చినా యశోద హాస్పిటల్ కుడతావు తుర్రుమని. అంటే ప్రజల ప్రాణం నీ ప్రాణం లెక్క కాదా?
కరోనా విజృంభిస్తున్న వేళ కేంద్ర గవర్నమెంటు వ్యాక్సినేషన్ పంపిస్తే సకాలంలో ప్రజలకు అందియక గోదావరి పాలు చేసినావు, గోదావరి పాలు చేసినావు. ఇవాళ ఇప్పుడు నువ్వేమో ప్రత్యేకమైన ట్రీట్మెంట్ చేసుకుంటావు. ప్రజలారా, ఇకనైనా గమనించండి, ఉచిత పథకాలకు ఆశపడి ఉచితాల కోసం పోతే ఇలా ప్రైవేట్ హాస్పిటల్ల కోన్రి పైసలు పెట్టుకొని ట్రీట్మెంట్ చేసుకోన్రి అని ఈ ప్రభుత్వం దిశానిర్దేశం చేస్తుంది. ఇలాంటి ప్రభుత్వానికి ఇవాళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ప్రజలైన మనకు ఉందా లేదా అని ప్రశ్నిస్తున్నా. ప్రజలారా, మీరు మారకుండా ప్రభుత్వం మారాలంటే ఎట్టి పరిస్థితుల్లో మారది. కరోనా వైద్యాన్ని గాలికి వదిలిన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వచ్చే సార్వత్రిక ఎన్నికలలో గద్దె దించేదాకా వదిలిపెట్టద్దని ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నా.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.